మాజీ ముఖ్యమంత్రి జగన్ పాలనలో 5 ఏళ్ల పాటు ఒక్క వెటర్నరీ డాక్టర్ పోస్టు కూడా భర్తీ కాలేదని సీఎం చంద్రబాబు విమర్శించారు. ఖాళీగా ఉన్న వెటర్నరీ డాక్టర్ పోస్టులన్నీ త్వరలోనే భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. పశుసంవర్ధక రంగం రైతుల ఆర్థిక అభివృద్ధికి కీలకం కాబట్టి ఈ రంగానికి తగిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు.
ఆవులపల్లి 1, ముదివీడు 2 టీఎంసీ, నేతిగుంటపల్లి 1 టీఎంసీ, ఆవులపల్లి 3.5 టీఎంసీ. ఈ మూటి కూడా 2,144 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి వీళ్ళందరూ వీళ్ళు టెండర్ కోసం వీళ్ళ మనుషుల కోసం ఇచ్చుకోవాలి కాబట్టి ఇచ్చేశారు. కన్సర్న్ మినిస్ట్రీ వైలేట్ చేశారు. అప్పుడు ఎన్జీటీ సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళు వర్క్ స్టాప్ చేసి 25 కోట్లు 100 కోట్ల రూపాయలు ఫైన్ వేసి 25 కోట్లు కట్టమంటే వీళ్ళు చేసిన తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం 25 కోట్లు ఫైన్ కట్టింది. చేసింది తప్పు వీళ్ళు, ఆ తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్జిటికి కట్టి చెప్పారు కాబట్టి కంపల్సరీ కట్టాల్సి వస్తే కట్టారు. రెండోది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, ఇది కూడా ఇదే మాదిరిగా చేసి ఎన్జిటికి పోతే వర్కే నిలిపేశారు. 923 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టారు. ఎన్జిటి కోర్టు ఆర్డర్ చేసింది, ముందు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అవన్నీ తీసుకుంటే తప్ప మీరు చేయడానికి లేదని, అది కూడా వేస్ట్, ఆ ప్రాజెక్ట్ అంతా నిలిచిపోయే పరిస్థితి వచ్చింది. నేను ముందే చెప్పాను, 6,300 క్యూసెక్స్ కోసం 6,182 కోట్ల రూపాయలు అందరినీ ఒక శాంక్షన్ చేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ప్రకాశం ఇక్కడే మొత్తం 2020లో ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు. 204 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా 2 న్యూ బ్యారేజెస్ కడతామని, కృష్ణాలో ప్రకాశం బ్యారేజ్ కంటే కిందన కడతామంటే అది కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. అంటే చెప్పడం చాలా ఈజీ, చేయడం చాలా కష్టం.